బిడ్డ కన్నుగా వాడాయే కన్నా బిడ్డో. ఆనాడు ఉల్లి గుత్తులు కనబడతలేవు బిడ్డో. నేను పెట్టే అల్లుడు అమ్ముక ఆడ అమ్ముకున్నట్టే ఉన్నాడు.
అమ్మడు అమ్మడు అమ్మడే ఉంది ఉన్నాయా ఇది నీ నీకే వచ్చిన
అమ్మడే ఉన్నాయా ఉల్లి గుత్తులు కాళ్ళకున్నాయి. అది నా బిడ్డ, నేనే గిట్ల అంటే నా బిడ్డ మీద చూపెడతాను.
ఉన్నాయి. అయ్యో అయ్యో బిడ్డ
నా బిడ్డ మరి యాల ఎంత చూడు పలానా వాడీలి అల్లుడా సూర్యక్షత్రియ మహారాజా. అయ్యగప్పుడు అన్నాదుడు, అప్పుడు అన్నాదుడు మంగమాదేవి అల్లుడా అని అల్లుడా రాయగల్ల అల్లుడా రాయగల్ల అల్లుడా.
లంజముండా, నువ్వు అల్లు నలుగుకుంటావే?
ఏందిరా ఇట్రా
నన్ను అలుగుకోమంటే ఒక్కసారి అలుగుకోదు.
ఇట్రా ఇట్రా. అయితే ఒక మాట
నాకేమో రోళ్ళు లేవంటే అల్లు నలుగుకుంటుంది పోయి.
నీ మీద మానవ ఆగు. అయితే ఇకాలం దాకా దుకాణం పెట్టుకుంటే ఉన్న గిరాకి పురాగం
ఉన్నది అత్తా నీకు.
బామా భూలక్ష్మి, నువ్వు పక్కకుండు అన్నావు,
పడిపోయిందా. కానీ ఒక మాట
ఏయ్
ఏం మాట్లాడుకుంటావు నువ్వు? మాట్లాడుకొని పక్కకుంటా.
ఇంటవా బిడ్డ భూలక్ష్మీదేవి అయ్యను చూస్తే గట్టున్నది, వ్యవహారం గిట్టున్నది. కాబట్టి బిడ్డ ఎంత చూడు పల్లాన వాటిని అల్లుని తీసుకొని ఆనాడు లగ్గమైన నాడు వేణు బిడ్డ మళ్ళా రాలేదు. అందుకే అన్నారు బిడ్డ ఆడిడ తిరిగి అయ్యే కేమెరిక కన్న తల్లి మానడు ఉరుగులు తిన్న కన్న తల్లికే బిడ్డ బాధ లేదు అన్నారు. బిడ్డ వచ్చినట్టు సంగాతులు కన్న బిడ్డో, వచ్చినట్టు సంగాతులు కన్న బిడ్డో, నువ్వు నాతోటి చెప్పాలేవా అయ్యో బిడ్డ. చుట్టమై వచ్చినవా బిడ్డ సుఖాన వచ్చినవా నీవే బిడ్డ భూలక్ష్మీదేవి. మరి ఎందుకు వచ్చినవమ్మా?
ఈ ఎందుకు వచ్చినావు బిడ్డ? ఏం బాధ కలిగింది బిడ్డ? నువ్వు చుట్టాన వచ్చినవా సుఖపడ వచ్చినవా బిడ్డ? బూరొచ్చింది ఎందుకొరకు వచ్చిందంటే బాబా అవనాయ వరవే నాయవో అవనాయ వరవే నాయవో అవ్వ కాని కట్టం వచ్చినదే నాయవా, నాకు లేని బాధలు వచ్చినాయే నాయవా.
ఆడి పిల్లలకు తల్లులాల కట్టమచ్చినాడు కన్నోడు ఉండాలి, ఆపదచ్చినాడు భూమి పెట్టినప్పుడు ఉండాలంటారట ఆడపిల్లలకు. అరే రే ఆడపిల్ల కష్టం వచ్చినాడు ఆ బిడ్డ అనుకున్నది, ఇవాళ అవ్వాని నీతోటి చెప్పితే ఎవరితోటి చెప్పుకుంటా, ఏదో కాదవ్వా నా భరత సూర్యచత్రి మహారాజు కొడుకులు కొడుకులని బిడ్డలు బిడ్డలని పోరు పెడతాండే అవ్వా. మనకు కోరిన కొడుకులైనా లేపాయనా, బామా బౌదీన బిడ్డలన్నా లేపాయనా,
కోరిన కొడుకులల్లా లేపాయనా, పౌరుల బిడ్డలల్లా లేపాయనా,
ఇక కొడుకులగాన పోతివి ఓబామా,
కొడుకుల పొది నయవా,
నువ్వు బిడ్డలగాన పోతివి ఓబామా.
బిడ్డల పొది ఓబామా.
బామా భూలక్ష్మీదేవి నీ గర్భాన కోరిన కొడుకు లేరు, బామా బౌదుల బిడ్డ లేరు. అరే అదే కాకుండా పొలమారు ఒడ్డు మీద ఓ చెట్టు అయి పుట్టినాడు, ఆ చెట్టు పూతలు పూయాలి, కాతలు గాయాలి, పండ్లు వండాలి, ప్రజలు ప్రజలోకులు చూసిన వసిగల పెట్టుకోవాలన్నారు. అదే కాకుండా భూమి మీదకి ఆడదై పుట్టినాడు, కొడుకుల కంటేనే అర్థం, బిడ్డల కంటే అర్థం అన్నారు. అదే కాకుండా కానీ ఇల్లుకు పునాది లేకపోతే బలం తక్కువ, ఆడిది కొడుకుల బిడ్డలు కనపోతే బలం తక్కువ అన్నారే బామా. నీ గొడ్డు బతుకు మీద మన్ను మన్నవయ్యా,
నీ గొడ్డు బదులు మీద మన్ను మనవయ్యా,
గొడ్డు బతుకు మీద దుమ్ము దుమ్మువయ్యా,
గొడ్డు బదులు మీద దుమ్ము దుమ్మువయ్యా,
నిండని పండాని తెరువు ఉంచేందుకు,
నిన్నను బండారు చెరువ ఉండేందుకా,
ఈ కాత పూత లేని చెట్టు కలిగేందుకు,
కాదు మొదలేని చెట్టు కలిగేందుకా,
సంతానం లేని అది బతికెందుకు,
సంతానం లేని ఆడి బతికేందుకా,
ఆ ఉండరాదు మొండి బతుకే నాయవో,
ఉండరాయి మండి బతికే నాయవా,
ఉండరాదు మొండి బతుకు నాయవా.
ఉండరాయి మండి బతికే నాయవా,
నేను ఎవరి అయ్యా అని పాపం నేను చేతినా,
ఎవరే యాని పాపం నీ ఎత్తినా,
నేను ఎవరి అయ్యా అని దోషం నేను ఎత్తినా,
ఎవరే యాని దోషం నీ ఎత్తినా.
అవ్వా ఏదో కాదు నా గర్భాన కోరిన కొడుకు లేరు, నాకు బౌసిన బిడ్డ లేరు. అదే కాకుండా నేనుగన్న బిడ్డ ఉంటే, నేనుగన్న కొడుకు ఉంటే, అయ్యో తల్లులాల కర్మ తక్కువ అయినా ప్రాణం పోతే, నేను కన్న కొడుకు ఉంటే కన్న కొడుకు కన్న రాజాన ఉన్నా అవ్వ చచ్చిందని అయ్య చచ్చిందని గా కొడుకు నౌకరు సిరి పెట్టుకొని గా కొడుకు దెబ్బ దెబ్బ మన దగ్గరికి వచ్చి కుండ పట్టుకొని ధర్మంగా దానం చేసే కొడుకు లేడాయ కావాలా. కొడుకు లేకున్నా కానీ ఒక్క బిడ్డను కన్నా కన్న బిడ్డను కనిపెంచి పెద్ద చేసి బిడ్డను ఏడుళ్ళ మీద ఇచ్చినా ఏడు చెట్ల సాటకున్నా కానీ ఒకవేళ కర్మ తక్కువైనా శాతగాక మనం మంచాల పడితే మనం కన్న బిడ్డ ఉంటే అవ్వకు జ్వరం వచ్చింది, మా అవ్వలేత్తలేదాట, మా అయ్యలేత్తలేడా అని కన్న బిడ్డ భర్తతోటి చెప్పి మన దగ్గరికి వచ్చి ఇద్దరి మధ్యలో కూర్చోడి, బాబా నీ పానం ఎట్టున్నదే నాయనా, నీ పానం ఎట్టున్నది రాని కన్న బిడ్డ అవ్వయ్య రాజుల మధ్యలో కూర్చొని ఆ మాటలు అడుగుతుంటది గా బిడ్డ. అదే కాకుండా అవ్వయ్య రాజులను చూసి, బాబా నీకు తానం పోతున్నావా, కన్న బిడ్డ పడివే నీళ్ళు కాగబెట్టి జాలారి రేవు తీసుకుపోయి తడి పెడతానం పోసి అవ్వయ్య రాజుల బట్టలు విండి గా బిడ్డ ఉడికినన్నం పల్లెం రేసుకొచ్చి ఒక్కొక్క బుక్క తినబెడుతుంది గా బిడ్డ. ఏం అన్నం పెట్టే బిడ్డ, అన్నం పెట్టే బిడ్డ, ఆడపిల్లలు లేరు వావా గట్ల బిడ్డ లేకున్నా.
అన్నం పెట్టే బిడ్డ, అన్నం పెట్టే బిడ్డ, ఆడపిల్లలు
అదే కాకుండా తల్లులాలా కర్మ తక్కువై మన ప్రాణం నా ప్రాణం నా భర్త ప్రాణం పోయినాడు. కన్న బిడ్డ ఉంటే చేనుల చిలకల పనివేన కాడ అవ్వదచ్చనని బిడ్డ అయ్యదచ్చనని బిడ్డ బిడ్డకు తెచ్చే చేతుల పని చేతుల వదిలిపెట్టి చేసుకున్న భర్తను ఎమ్మడి పెట్టుకొని గా రోడ్డు మీద బస్సు దిగిగా బిడ్డ ఊళ్ళకెళ్ళి బిడ్డ ఊళ్ళకెళ్ళి బిడ్డ ఎడుదుకుంటా బిడ్డ బిడ్డ వస్తా ఉంటే ఏడ్చిన ఏడుపు ఏడు వాళ్ళ దని పోతుంది, ఏడు వాళ్ళ దని పోయి ఎవరు రాగంటే ఫలాని గా తల్లి ప్రాణం పోయింది, ఆమె గల్ల బిడ్డ వచ్చింది అని అనుకుంటారు లోకం.
ఊళ్ళకెళ్ళి బిడ్డ, ఊళ్ళకెళ్ళి బిడ్డ, ఏడుకుంటా బిడ్డ, బిడ్డ వస్తా ఉండే.
పోదాం పారెవ చూసేద్దాం అంటారు అవలాల. ఓ మంచోడు చచ్చిపోతే పాపం వాడు మంచోడు ఉండరని నలుగురు చూస్తానికి వస్తారు. ఓ చెడ్డోడు చచ్చిపోతే వాని తల్లి వాడు మాగా చచ్చిందంటారు అటంగవ్వా. వీడు గిద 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 ఉరికొచ్చి రాజుల సేవలు వాకిట్లో వింటి ఇంకో బిడ్డ ముఖ మీదకెళ్ళి బట్ట తీసి అవ ముఖంలో ముఖం పెట్టి ఓ నువ్వు గల్ల బిడ్డ నచ్చింది నాతోటి మాట్లాడే కావాలి అవంగాడి పిల్లలకి ఎన్నడాదికి రాకున్నా పెద్దల కత్తది పెద్ద రమాస, బాలల కత్తది బతుకమ్మ పండుగ. ఇంకా పండుగ వచ్చినాడు అవ్వ ఉంటే ఐదు రూపాయల తల్లి కానీ అవ్వగారింటి మీద దువ్వల్ల మల్లరవ్వా.
ఇక బిడ్డను తీసుకొచ్చి బిడ్డను తీసుకొచ్చి నాలుగు రోజుల పాటు ఇంటికాడ ఉన్నాక పోతానన్నాడు.
బిడ్డని బిడ్డని నాలుగు రోజుల పాటు ఇంటికాడ ఉండంగా పోదనన్నాడు.
చీర జాకెట్ పెట్టి చీర జాకెట్ పెట్టి ఎల్లగొడతారట.
చీర జాకెట్ పెట్టి చీర జాకెట్ పెట్టి ఎలా పడతారట.
ఏమి లేకపోతే వంగి కళ్ళు వచ్చి
ఏం లేకపోతే నువ్వే కాళ్ళు మొక్కి
ఈ పండుగల్లో ఏమి లేదు, మళ్ళా పండుగల్లో కొత్త చీర కొని పెడితే బిడ్డ పోయి రమ్మని అవ్వయ్య రాజులు బిడ్డ నిల్లగొడతారాట. అవ్వ ఇక పండుగ నాడు అవ్వలేకపోతే ఎవరిల్లా పొంది మేము పోదు అవ్వ.
పండుగ నాడు లేకపోతే ఎవరిల్లా పొండి నీరు పోదేవా ఒక బిడ్డ కానీ కని భూమి
ఒక్క బిడ్డను గాని కని భూమి మీదేసి కష్టమైనా అవ్వ నువ్వు చూడలేదే, బాధలైనా అవ్వా నువ్వు చూడలేదు.
కష్టమైనావా నువ్వు చూడాలి బాధలైనావా నువ్వు చూడాలి.
ఆడిపిల్లకు తల్లులాలా అవ్వయ్య ఉన్నప్పుడే అవ్వగారిదే రెండు రూపాయలు బలం అన్నారు. అవ్వ చచ్చిపోతే సగ బలం పోతుంది, అయ్య చచ్చిపోతే ఆడిపిల్లకు పురాగ బలం పోతుంది అవ్వగారింటి మీద. ఏ అన్నగాడు ఏ తమ్ముడు గాడు అదే కాకుండా కానీ అవ్వ ఇప్పటికైనా ఎప్పటికైనా నా నన్ను చేసుకున్న భర్త మారులాగా వాడి మళ్ళా బొట్టు పెడుతున్నాడే అవ్వ.
అయ్యో బిడ్డ కన్న బిడ్డ కుమార్తె,
అయ్యో బిడ్డ కన్నా బిడ్డ కుమారతో
అయ్యో బిడ్డ కన్న బిడ్డ కుమార్తె,
బిడ్డ నేనోడు ఒక మాట ఏమన్నవా?
నీ నోట మాట ఏమన్నావా?
అల్లుడు సూర్య క్షత్రియ మారాదు మారు బొట్టు పెట్టి మరలగ్గా మాడతానన్నాడు అవ్వా. ఇవాళ చూడే గందు కొరకే ఎంత చూడు నీ అల్లుని తీసుకొని ఈ రాజ్యం వచ్చిందన్నవా, నా కడుపు వండక నేను చెల్లె కడుపు కాచపడి వచ్చిందన్నవా అవ్వా. అయ్యా బిడ్డ ఓకాము తల్లి చూసినదా
బిడ్డ మగము తల్లి చూసినాదా
బిడ్డ నేను నేను కన్నా గాని నా బిడ్డ
నిన్ను అనగాని నా బిడ్డ
బిడ్డ నీ రాతగా లేదే భూలక్ష్మి.
నీ రగడలేదే భూలక్ష్మి.
అందుకే అన్నారు అయ్యా మనం కొడుకుల బిడ్డల గంటం గాని పిల్లల గంటం గాని పిల్లల రాత గంటమా. అప్పటికైనా ఇప్పటికైనా అవ్వా నేను రేపటికల్లా నేను చచ్చినాడు ఎత్తుకపోను కొడుకులు లేరు వెనక మర్ర ఏడిచే బిడ్డలు లేరు అన్నావు. సాబు సాబంటే చనిపోయిన వాళ్ళు ఎవరు కనబడతాను బిడ్డ. ఇవాళ లంగకు దొంగకు నూరేళ్ళు ఆవుతుంటది, మంచోరికి మంచి తల్లి కరదావుతుంటది. మరి ఇట్టవేని వారిళ్ళ ఇవాళ గుబ్బడి గ్రామంలోన ఇట్టవేని వారిళ్ళ మా రాజు ఎంత దుడికి సర్వ ప్రాణం వేయినాడు. ముగ్గురు బిడ్డలుగా అన్నది, ముగ్గురు బిడ్డలు అది కచ్చన మన మన మనమరాళ్ళు ఆది కచ్చన తన భర్త చంద్రయ్య ఆది కచ్చన.
అయ్యో ఇంతమందిలోనా ఇంతమందిలోనా ఏది కన్నా తల్లి
ఇంతమందిలోనా ఇంతమందిలోనా ఏది కన్నా తల్లి ఏడగాన రాదు సారబాబంగా ముగ్గురు బిడ్డలాల బిడ్డలారే బిడ్డ
ఎడగాన రాదో సరవ్వ వంగా నా ముగ్గురు బిడ్డలాలా బిడ్డరావే బిడ్డో బిడ్డనేలా తవ్వా నేను అవ్వను పోతన్నా బిడ్డనే యాదవ్వా నేను అవ్వను పోతన్నా నా బిడ్డనే మమతవ్వా ముగ్గురు బిడ్డలారా పోతన్నా బిడ్డు పండుగ తెల్లారి ఎండుగ బిడ్డ రేపొద్దుగాల మీ అత్తగారిళ్ళ పోయినాక మీ ఇంటి పక్క పంటలు ఏమంటారు లతవ్వా ఓ యాదవ్వ మమతవ్వ నిన్న మన కనబడతలేరు, దీనికి పది పన్నెండు రోజుల బట్టి కనబడతలేరండి.
బిడ్డలేలా తవా అవను వదన బిడ్డలే యాదవా అవను వదన బిడ్డలే మోతవా.
మా సరవని దాచుకున్నాము మేము అవ్వలేని బిడ్డలమని చెప్పుకుంటా పోతారా బిడ్డ. నేను అవ్వనున్నాడు అవ్వనున్నాడు నాకు ముగ్గురు బిడ్డలారు నాకు ఆడపిల్లలారు నేను అవ్వనున్నాడు పండుగల్లా రోజు నేను ఓడి బియ్యం పోచో నేను వంగి కాళ్ళు మొక్కే నేను అవ్వను పోతన్నా.
అవనున్నాడు అవనున్నాడు ముగ్గురు బిడ్డలాలు ఆరు పిల్లలాలు అవనున్నాడు పండుగల రోజు మూడు వెయ్యి పోతే ముగికాలు మొక్కి అవను పోతనా.
అయ్యో నా బిడ్డలార పోతల్లా ఎడ్డోడ గుడ్డోడ మీకొక్క అన్న ఉంటే కాలు వేయినోడ కన్ను వేయినోడ మీకొక్క తమ్ముడు ఉంటే మీ నాయన చంద్రయ్యని తీసి అన్న చేతిలో పెడుదునా తమ్ముని చేతిలో పెడుదునా బిడ్డలార పోతానని అవ్వా. అయ్యో పండుగ తెల్లారి బిడ్డ బిడ్డలారా
పండుగ తెల్లారి బిడ్డ బిడ్డలారా
ఎండుగంటారు బిడ్డో బిడ్డలాలో
ఎండగారు బిడ్డ బిడ్డలాలు
రేపొద్దుగాల మీ ఇళ్ళల్లో మీరు వేయినాక ఎక్కడోళ్ళు అక్కడ వేయినాక మీ నాయన చంద్రయ్య ఉంటాడు. అయ్యో నాదా చంద్రయ్య నేను పోతన్నా నీ బాకి నా బాకి తీరింది. అయ్యా తిరునాడు మన దంట
చిన్ననాడు
సిలికల్ల దంట కాదు చంద్రయ్యా.
చంద్రయ్య.
ఇవాళ పొద్దుగాల నాకు తొవ్వ దొరికినా దారి దొరికినా నేను ఏ దేవుని గుళ్ళె మన్ను పోసిందో ఏ నెరడి కంచె కంప కొట్టిందో మనం ముగ్గురు బిడ్డల తోడొక్క కొడుకు ఉండేది ఉంటే నా ప్రాణం పోయేటప్పుడు ఇంకా బిడ్డలు తీసి కొడుకు చేతిలో పెడుతున్నా, నిన్ను తీసి కొడుకు చేతిలో పెట్టి కొరి కొడుక మీ నాయన పైన మరి చెప్పుదురా. ఎవరు మన బిడ్డలు ముగ్గురు బిడ్డలు మూడు ఊళ్ళల్లో వేయినాక నువ్వు కొట్టమంతా ఇంటి దూరం ఒక్కరు అవుతావా అయ్యా, నువ్వు ఏడిళ్ళ పిల్లి కూరవైతావా ఎత్తుకోళ్ళ చిప్పి అవుతావా, నన్ను నల్లడి రాగట్ట జిల్లడి బొమ్మని వేసిపోయినవా సరవ్వా. అయ్యో అయ్యనా బిడ్డలారా పోతన్నా
అయ్యో నా బిడ్డలారా పోదన్నా
మిమ్మల్గా నాను గాని బిడ్డలాలో
మిమ్మల్ని గాని బిడ్డలు
మీరు అతగనాలేదే నావా.
మీరదనాలే నయవా.
ఓ బిడ్డలత నేను పోతానా బిడ్డో, నా బిడ్డ యాదవ్వా, నా చిన్న బిడ్డ మమత, నేను ఇంకా కొన్ని రోజులు బతికినా బిడ్డో, నీ పిల్లలు జర్ర చిన్న పెద్దోళ్ళ బతకపోతే బిడ్డ, నా బాకి నరుడు అన్నం బాసింది కాదు బిడ్డో. మీ నాయన తీసి మీ చేతిలో పెడతన్న బిడ్డలాలా, నేను ఉన్నప్పటి మీ బాబును మర్వకుర్రి. నేను పానం మంచిగా లేక మంచంలో ఉన్నా గాని నెలకొక్కనాడు ముగ్గురు బిడ్డలు వచ్చి పటి పటి నీళ్లు కాబెట్టి నాయనకు తానం చేపించి, ఓ నాయనా అవ్వవు తానం చెప్పినా అవ్వ తినబెట్టావు, నువ్వు గిద్దింటవా గద్దావుతావా నాయన కట్టవరుచుకున్నారు బిడ్డలాలా. నేను అవ్వరు వేయినాక అవ్వగారు ఇల్లు మర్వ కుర్రి, మీ నాయన చంద్రయ్య పైలం బిడ్డో, అవ్వ లేకున్నా నాయన నెలకొక్కనాడు వచ్చి ఓ నాయన అవ్వ లేకున్న బిడ్డలు ఏమానే గిద్దింటవా బాబు గద్దావుతావా అని నాయన కట్టం చూసిపోరే బిడ్డ. రామ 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 రామ.
రామ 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 రామ.
అయ్యో బిడ్డ కన్న బిడ్డో నా బిడ్డ,
అయ్యో బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
బాధపడాకు బిడ్డో నావ్వా
నువ్వు బాధ పడాలి బిడ్డ నాయవా.
బిడ్డ భూలక్ష్మీదేవి. నిన్ను కన్నది ఇదే కడుపు, చెల్లెని కన్నది అదే కడుపు అని బిడ్డ అంటూ చూపు తప్పింది, కలవరాత తప్పింది. కాబట్టి ఆల ఎంతెందుడు ఈ బిడ్డ, నీ చెల్లె ఎంతెందుడు ఊళ్ళకు రకేమిని ముత్యాల పోతలు పోయి వెయ్యి. మరి బ్రాహ్మణి బాసనలు దొంగతుంది, రకేమిని ముత్యాల పోతలు పోతుంది. చెల్లి వచ్చినాక చెల్లెని ఈసారి, మీ తమ్ముని ఈసారి, నా కంటి చూపు తప్పింది, కలవరాత తప్పింది, మునుపు నా మాటే నడిచేది అప్పుడు, ఇప్పుడు నా మాట నడతలేదు బిడ్డ. డెబ్బై రూపాయల డబ్బులు అయ్యింది. అయితే కంటి చూపు తప్పి కలవరా కాలు రెక్కలు కడుపున్నది కానీ కాలు రెక్కలు పనిచేస్తలేదు. అయితే మరి కడుపు ఉండి కాలు రెక్కలు పని చేయకపోయినాక మాట నడుతుందిరా. అయితే తినటానికి కడుపు ఉన్నది కానీ కాలు రెక్కలు పని చేయనప్పుడు మనం ఎత్తెత్త వెనక కత్తామో మాట సుత గట్టే గుంజుకోవాలి. కాలు రెక్క వెనక తిన్నాడు మాట ముందడు తోలితే వాడు బుచ్చాడు భూపెట్టాడు. కాబట్టి కంటి చూపు తప్పింది, కలవరాత తప్పింది, తమ్ముని మాట నడుస్తుంది, మీ చెల్లె మాట నడుస్తుంది. వాళ్ళు వచ్చినాక ఈసారి బిడ్డ నాదేం లేదు, డెబ్బై రూపాయల డబ్బోలు అయ్యింది. ఆయన తిరుగుతాడు చూడు, అట్లా అంగట్ల బేరగాడు తిరిగినట్టు. ఇక గంటే బిడ్డ గిట్ట ముందట్టే తిరుగుతాయి.
ఆ అడవిలో రాజ్యమున్న చూసినావా? లోగిళ్ళ బయటికి వెళ్ళిపోతానా అని అల్ల అల్లల్లానే రటి జమేదారి కోయిలో అల్లనే రటి అల్లల్లానే రటి జమేదారి కోయిలో అల్లనే జమేదారి కోయిలో
అల్లల్లని రెడీ జమీదారి కోయిలా, అల్లల్లని రెడీ జమీదారి కోయిలా.
బాలబయలు వెళ్ళనా జమేదారి కోయిలో, తెలబయలు వెళ్ళనా జమేదారి కోయిలో,
బాలబయలు వెళ్ళినా జమీదారి కోయిలా, తెలియబయలు వెళ్ళినా జమీదారి కోయిలా.
వడళ్ళు వెళ్ళనా జమేదారి కోయిలో, మేడళ్ళు దాటనా జమేదారి కోయిలో.
ఏ ఊకుని
వాడళ్ళు వెళ్ళినా జమీదారి కోయిలా, మేళ్ళు దాటనా జమీదారి కోయిలా.
చల్ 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 హో. ఆడికెళ్ళి తానరా జమేదారి కోయిలో, ఏడవస్త ఉన్నదో జమేదారి కోయిలో.
ఆరువేల వాడరా జమీదారి కోయిలా, ఏడవత్త ఉన్నదా జమీదారి కోయిలా.
లోగిళ్ళ బేటికి జమేదారి కోయిలో, బాలయేర వచ్చరా జమేదారి కోయిలో.
లోగల్ల వేడికి జమీదారి కోయిలా, బాలలేర వద్దనా జమీదారి కోయిలా.
లోగిళ్ళ బేటికి జమేదారి కోయిలో, బాలయేర వచ్చరా జమేదారి కోయిలో.
లోగల్ల వేడికి జమీదారి కోయిలా, బాలలేర వద్దనా జమీదారి కోయిలా.
పేరు పెట్టి తల్లిని జమేదారి కోయిలో, ప్రేమతోటి పిలిచరా జమేదారి కోయిలో.
పేరు తల్లిని జమీదారి కోయిలా, ప్రేమతోటి పిలిచరా జమీదారి కోయిలా.
పేరు పెట్టి తల్లిని జమేదారి కోయిలో, ప్రేమతోటి పిలిచరా జమేదారి కోయిలో.
పేరు తల్లిని జమీదారి కోయిలా, ప్రేమతోటి పిలిచరా జమీదారి కోయిలా.
తల్లి మంగమ్మదేవి.
బిడ్డా, మన ఇంటి ముందడికి ఎవరో వచ్చిండ్రు ఎంత చూడు.
ఆ
ఆనాడు మనది గుడిసేనే, మరి కొత్త చెప్పులు ఉన్నాయి అవా అని పిలిచినవు.
ఆ ఆ ఆ.
మీ అక్క భూనాంచారు వచ్చింది.